Bigg Boss season nine Deepavali సంబరాలలో భాగంగా హైపర్ ఆది స్టేజ్ పై సందడి చేసి తన కామెడీ టైమింగ్తో కంటెస్టెంట్స్ను నవ్వించారు. ఆ తర్వాత హౌస్మేట్స్లోని లోపాలను మరియు బయట వారి గ్రాఫ్ ఎలా ఉందో తెలియజేశారు. ముఖ్యంగా తనూజతో మాట్లాడుతూ ఆమె హౌస్లోకి వెళ్ళక ముందు ఒకలా, వచ్చాక ఇంకొకలా ఉందని, ఆమె కోసం బయట వేల మంది అబ్బాయిలు వెయిట్ చేస్తున్నారని, తనూజ లాంటి పెళ్ళామే కావాలి, తనూజ లాంటి అక్కే కావాలి అంటున్నారని చెప్పారు. హౌస్లో ఎవరినీ నమ్మొద్దని, ఆమె గేమ్ బాగుంటుందని, కానీ ఎమోషనల్ అయి డల్ అవుతుందని, అలా డల్ అవ్వకుండా ముందుకు వెళ్తే హౌస్లో ఆమెను కొట్టే తోపు ఎవరూ లేరని చెప్పారు. తనూజ బయటకు వచ్చాక లక్షల్లో లవ్ లెటర్స్ ఆమెకు వస్తాయని చెప్పడంతో తనూజ నవ్వుకుంది. ఇక ఇమాన్యుయల్తో మాట్లాడుతూ మొత్తానికి నా శిష్యుడు అనిపించుకున్నావంటూ అతని కామెడీ టైమింగ్ నెక్స్ట్ లెవెల్ అని, కమెడియన్గా అడుగుపెట్టి హీరోలా బయటికి వస్తాడని, అతని గేమ్ అలా ఉందని చెప్పారు. ముఖ్యంగా తన మమ్మీతో చేసే కామెడీ నెక్స్ట్ లెవెల్ అని, బయట అతని గ్రాఫ్ చాలా బాగుందని, ఇలాగే కంటిన్యూ అవ్వాలని హింట్ ఇచ్చారు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ మాధురితో మాట్లాడుతూ ఆమెను చూసి బయట జనాలు చాలా భయపడుతున్నారని, ఎప్పుడూ ఫైర్ బ్రాండ్లా కాకుండా ఆమెలో కొంచెం ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటున్నామని చెప్పారు. తన గేమ్ మీద కన్నా అవతల వాళ్ళ మీద గొడవ పెట్టే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారని, ఆమె తన గేమ్ మార్చుకుంటే టాప్ ఫైవ్లో ఉంటారని సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.